మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం వాడివేడిగా సాగింది. జిల్లాల్లో ఎస్ఆర్ఎస్పి కాలువలపై ఆధారపడి వరి సాగు చేసే రైతులు రబీలో వరి సాగు చేయవద్దని, ప్రత్యామ్నాయ పంటలు, కూరగాయలు, అపరాలు వేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచించడంపై ప్రజాప్రతినిధులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు పౌష్టికాహారమైన అల్పాహారం అందించాలని సభ్యులు అధికారులకు సూచించారు. జిల్లాల్లో పలు ప్రాంతాల్లో మిషన్ భగీరథ ద్వారా తాగునీరు సరఫరా కావడం లేదని, లీకేజీలకు మరమ్మతులు చేయాలని ప్రజాప్రతినిధులు సంబంధిత అధికారులను నిలదీశారు. జిల్లాల్లో ఆరు మైనార్టీ గురుకుల విద్యాలయాలు ఉన్నాయని, ఈ విద్యాలయాలను కళాశాలలుగా అప్గ్రేడ్ చేయాలని కోరారు.
రిఫ్రెష్ రైతులు తప్పు
ఇంకా మోటార్ ఏం కొనిస్తామని అడుగుతున్నాం మేము. ఇప్పుడు మూడు నెలలు వెనక సార్ రాక నెల్లు సార్ మోడల్ స్కూల్లో నెల్లికుదురులో కూడా వాటర్ రావడం లేదట.
పెడతా ఉన్నారు. దీన్ని అధికారులు.
తెలియదు. ఇది ఇప్పుడు ఈ సభ ద్వారా ఇప్పుడు తెలుస్తుంది.
అన్నా, ఏడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో ఒకటి.
లభ్యతను దృష్టిలో పెట్టుకొని రైతు సోదరులందరూ అట్టి నీటిని వృధా చేయకుండా అత్యంత పొదుపుతో.
జిల్లాలో వరంగల్ రైల్ గేట్ నుంచి ఇక్కడికి స్టాక్ రావడానికి కనీసం ముప్పై రూపాయలు పడుతుంది ట్రాన్స్పోర్ట్. ఇక్కడ రైల్ గేట్ లేదు. ఈ విషయం.
అమ్మా అమ్మా ఇటు వినండి.
మెజారిటీ పోయి
గృహలక్ష్మి రద్దు చేశారు. గృహలక్ష్మిలో పూరెస్ట్ ఆఫ్ the poor కూడా ఉన్నాడు కదా, కొంతమంది బెనిఫిషియరీ ఇవ్వాలి కదా. అంటే వా ఎక్కడైతే మంజూరీ ఇచ్చి గవర్నమెంట్ ప్రొసీడింగ్ ఇచ్చి కనీసం ఆ బెనిఫిషియరీకి ఇన్ఫర్మేషన్ లేకుండా రద్దు చేయటం అంటే హక్కుల ఉల్లంఘనే కదా. పేదల రద్దు చేయటం అనేది దుర్మార్గమైనటువంటి చర్య.
అలాగే అలాగే
అందుకే దయచేసి మీరు ఏం చెప్తున్నారంటే కలెక్టర్ గారికే ఉంటే డెఫినెట్ ఆ బెనిఫిషియరీ కోర్టుకు పోతాడు. అప్పుడు నాకు గత ప్రభుత్వం ఏ ఆధారంగా నన్ను సెలెక్ట్ చేసింది, కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏ ఆధారంగా నా హక్కులను రద్దు చేసిందని పోతాడు కదా.
మంత్రి గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కలిసి, ఎందుకంటే ఇలాంటి పరిస్థితి మేము ఊహించలేదు,
ఇప్పట్లో రాలే పరిస్థితి కూడా
రాలేదు కాబట్టి అందరు నార్లేసుకున్నారు, దుక్కులు దున్నుకున్నారు, బురద చేసుకున్నారు, బురద దున్నుకుని ఉన్నారు. కాబట్టి మీరు నీటి ఇచ్చే వేరే ఎక్కడైనా తగ్గించి ఇక్కడ మాత్రం ఇచ్చే ఏర్పాటు చేయమని చెప్పి
మన మహబూబాబాద్ జిల్లా వరకు.
పూర్తి సరైన సమాచారాన్ని కూడా అందుబాటులో చేయకుంది.
చెప్తారు, ఏం చెప్తారు?
ఇంకొక విషయం, గౌరవ కొత్త ప్రభుత్వానికి నా ఒక అప్పీల్ ఏంటంటే, మరి గత ప్రభుత్వం మైనార్టీల కొరకు మరి మైనార్టీ గురుకులాలు అమ్మాయిల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక కమ్యూనిటీలకు ఏర్పాటు చేసుకుంటూ దాంట్లో మైనార్టీ కమ్యూనిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అది ఇంటర్ వరకే ఏర్పాటు చేయడం జరిగింది. డేటాని మాకు ఎజెండాలో పంపించండి,
చూపెట్టండి మీరు. మీరు అంటే మీరు ఎన్నిసార్లు విజిట్ చేశారు తొర్రూరుని?
మీరు చూపెట్టండి.
ఎన్నిసార్లు వచ్చారు మీరు సెంటర్కి?
పిచ్చోళ్ళలా కనిపిస్తున్నాం ఏంటి సభలో ఏమన్నా మేము?
మనం ఇచ్చేది మనం ఇచ్చేది పంట పెట్టుబడి, అది ఒకేసారి ఇవ్వాలి.
తప్పకుండా
ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇచ్చేయండి, ఎందుకంటే రైతు పంట వేసుకుంటాడు, ఆయన బాగుపడతాడు. ఇక టైం సీజన్ వెళ్ళిపోయినాక ఎండాకాలంలో వేసుకుంటాడా?
నిన్ననే నిన్ననే సమీక్ష జరిగింది.
అది మీరు చెప్పాలి సార్.
అది వినాలిగా, అది మూడు ఎకరాల రెండు ఎకరాల సఫిషియెంట్ గా ఒకేసారి ఇస్తే ఇత్తనాలు కొనుక్కుంటాడు, ఎరువు కొనుక్కుంటాడు, పెట్టుబడి కొనుక్కుంటాడు, కూలికి అవసరం ఉంటుంది.
అదేవిధంగా
ఇవాళ ఎకరం ఉన్నాయని అదే వ్యవసాయం చేస్తాడు, పది ఎకరాలు ఉన్నాయని అదే వ్యవసాయం చేస్తాడు. అంటే ఇన్ టైంలో రైతుకు పెట్టుబడి అందనప్పుడు సహజంగానే ఆయన అప్పులలోకి వెళ్ళిపోతాడు కదా, బయట వడ్డీ వ్యాపారం మీద డిపెండ్ అవుతాడు.
ఇప్పుడు మనం మీరు ఎమ్మెల్యే అయిపోయారు, అయిపోయి మీ అధికారం వచ్చింది. ఈడ రాజకీయం మాట్లాడాల్సిన అవసరం లేదు.
నేను రాజకీయం మాట్లాడట్లేదు, మీకు వాస్తవాలు తెలియజేస్తే వారు కూడా వాళ్ళ
మహబూబాబాద్ జిల్లా రైతులకి
లేదు సార్, చిన్న సబ్మిషన్,
ఏం సమాచారం ఇస్తారు మీరు?
ఆ నాలుగు నాలుగు బ్యాలెన్సింగ్ ఉన్నాయి, ఇంకా ఆ బ్యారేజీలు ఉన్నాయి, అది అది కాక.
చిన్న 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 సబ్మిషన్.
మీరు తప్పుడు సమాచారం ఇస్తున్నారు మాకు, సభను తప్పుదో పట్టిస్తున్నారు.
లేదు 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 సార్, చిన్న లేదు సార్, చిన్న సబ్మిషన్ సార్.
అరే మేడిగడ్డ పేరు ఎట్లా చెప్పినావు?
ఓకే సార్, ఎల్ఎండిలో ఉంది వాటర్, మిడ్ మానేర్లో ఉంది సార్. మిడ్
మీరు ఎట్లా చెప్పారు మేడిగడ్డ ముచ్చట? మిడ్ మానేర్లో ఉన్నప్పుడు మన మహబూబాబాదు, మన వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా.
వ్యవసాయానికి సాగునీరు వాస్తవంగా ఇక్కడ ప్రతినిధులకు కూడా తెలుసు, అధికారులకు కూడా తెలుసు. గత ప్రభుత్వం కాళేశ్వరం దానిపైన నాలుగు అన్నారం, సుందిల్ల, తర్వాత ఇంకొక డ్యామ్, తర్వాత ఎల్లంపల్లి, తర్వాత మానేరు, మానేరు మిడ్ మానేరు నుంచి మళ్ళీ ఎస్ఆర్ఎస్పిలో వదలడం.
ఎల్లంపల్లి.
కానీ వాస్తవంగా పైన మహారాష్ట్రలో వరద నీళ్లు మిడ్ మానేరు అక్కడి నుంచి మనకు వదలడం, చెరువులు నింపడం, ఆ చెరువులకు అలుగులకు ఫంక్షన్లు చేయడం, దానికి సారే పంపడం అన్నీ చేసారు. కానీ వాస్తవంగా కాళేశ్వరం నీళ్లు అన్నారం నుంచి నాలుగు సార్లు కిందికి వెళ్ళిపోయింది. ఈసారి ఆ చెక్ మన మేడిగడ్డ ప్రమాదంలో ఉందని చెప్పేసి ఆ జలాల్ని మొత్తం కిందికి వదిలేయడం వల్ల ఇది వాస్తవం. ఆ జలాలు కిందికి వెళ్ళడం వల్ల కనీసం అన్నారం నీళ్ళు కూడా కిందికి వెళ్ళిపోతున్నాయి. రెండు రిజర్వాయర్ల నుంచి నీళ్లు కిందికి గోదావరిలో వదిలేయడం వల్ల, అదేవిధంగా మిడ్ మానేర్లో ఉన్న నీటి శాతానికి తగ్గట్టుగా ఫేజ్ వన్ అటు పాలకుర్తి, తుంగతుర్తి, సూర్యాపేటకు ఆల్రెడీ రెండవ తారీఖున జలాలు వదలడం జరిగింది. ఫేజ్ టూ మహబూబాద్, వెన్నారం ద్వారా పోవాల్సిన కాలువల్లో వాస్తవంగా కాలువలు ఇటు బాగా ఉన్నాయి, అటుపక్క ఇంకా పూర్తి కాలే. మా డోర్నకల్ దంతాలపల్లి పక్క నుంచి ఇంకా పూర్తిగా లైనింగ్ పనులు కాకపోయినా, చెరువులకు కరెక్ట్ సరైన లింకులు లేకపోయినా అందులో నీళ్ళు వస్తున్నాయి. ఇటు మాత్రం నీళ్ళు అందియలేని పరిస్థితుల్లో అధికారులు ఉన్న సంగతి నాకు పోయిన వారమే అధికారులు తెలియజేయడం జరిగింది. తప్పకుండా వారికి నేను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పంట ఈ పంటకు రైతులకు సడన్గా నీరు అందియకపోతే కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి నీళ్ళు రాలేదని కూడా గత ప్రభుత్వాలు మమ్మల్ని బ్లేమ్ చేసే పరిస్థితి ఉండొద్దని చెప్పేసి వారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ పంట వరకు తప్పకుండా అందియాల్సిందిగా నేను కోరుతూ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. రెండవది, మిషన్ భగీరథ నీళ్లు ఇంతకుముందు వస్తుండే చర్చ జరుగుతూ ఉంది. మెయిన్ మెయిన్ లైన్ అంతా పూర్తి చేసిరు కానీ ఆపరేషన్స్ మెయింటెనెన్స్ మాత్రం ప్రజలకు వదిలేసిండ్రు గత ప్రభుత్వం. కింది స్థాయిలో మిషన్ భగీరథ అధికారులు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కమిషన్ల కోసం పైన చేయాల్సిన పనంతా పూర్తి చేసిండ్రు. జలాశయాల నుంచి నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. కానీ గ్రామాలలో ఎలా చేరవేయాలి, గ్రామ స్థాయికి చేరవేయడం ఎట్లా, దాన్ని శుద్ధి చేసే దగ్గర కానీ కింద ఎవరు మెయింటైన్ చేయాలి, ఎక్కడ లీకేజ్ జరుగుతుంటే అక్కడ ఇమీడియట్గా ఎవరు ఆపరేషన్ చేయాలనే దగ్గర మాత్రం ప్రభుత్వ అధికారులు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. నాకు తెలిసిన వాస్తవాలను మీకు తెలియజేస్తున్నా. నిన్ననే మరిపెడ పరిసర ప్రాంతంలో లీకేజ్ వచ్చింది, దాన్ని ప్యాచిఫై చేశాను కూడా నేను రెక్టిఫై చేశాను కూడా నేను విన్నాను. డోర్నకల్ కురివి కూడా భగీరథ నీళ్లు గత వారం పది రోజుల నుంచి సమస్య లేవనెత్తితే దాన్ని పరిష్కరించే దిశలో అధికారులు పనిచేస్తున్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా.